హైదరాబాద్ అలాగే పంజాబ్ జట్ల మధ్య మొన్న మ్యాచ్ జరిగింది కదా. అయితే ఆ మ్యాచ్లో హైదరాబాద్ జట్టు చాలా అద్భుతంగా గెలిచింది. అయితే హైదరాబాద్ జట్టు ఆటగాళ్ళకి ఒక అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఇప్పుడు అది చాలా పెద్ద ఆందోళనకరంగా మారింది. అసలు ఇప్పుడు ఆటగాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అనేది కూడా ఒక్కసారి మనం తెలుసుకుందాం. అయితే హైదరాబాద్ ప్లేయర్లకు భారీ అగ్ని ప్రమాదం త్రుటిలో తప్పింది. ఎస్ఆర్హెచ్ ప్లేయర్లు అగ్ని ప్రమాదం నుంచి కాస్తలో తప్పించుకున్నారు. ప్రస్తుతం ఈ విష విషయం క్రికెట్ అభిమానులని టెన్షన్ పడేలా చేస్తుంది. అసలు ఇప్పుడు ఏం జరిగింది, వాళ్ళ పరిస్థితి ఎలా ఉందనేది కనుక చూసుకున్నట్టయితే హైదరాబాద్లోని బంజారా హిల్స్లో పార్క్ హయత్ హోటల్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. హోటల్లోని మొదటి అంతస్తులో మంటలు చెలరేగి పొగలు రావడంతో హోటల్ సిబ్బందితో పాటు అక్కడున్న గెస్టులు కూడా భయానికి గురయ్యారు. మొత్తం హోటల్ అంతా పొగ చూరికిపోవడంతో ఎవరు ఎక్కడున్నారన్న విషయం కూడా అంతు చిక్కని విధంగా మారిపోయింది. అయితే అదే సమయంలో ఆరో అంతస్తులో హైదరాబాద్ ప్లేయర్లు, సపోర్ట్ స్టాఫ్ కూడా ఉన్నారు. వారు కూడా వెంటనే ప్రమాద స్థలం నుంచి తప్పించుకుని బస్సులో బయటకు వచ్చేశారు. ఇక సమాచారం అందడంతో తక్షణమే అగ్నిమాపక సిబ్బంది రంగంలోకి దిగింది. మంటలను ఆపేందుకు ప్రయత్నించింది. జూబ్లీ హిల్స్ నుంచి ఒక ఫైర్ ఇంజిన్ వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తీసుకొచ్చినట్టు తెలుస్తోంది. అయితే ప్రమాదంలో ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. మొదటి అంతస్తులో విద్యుత్ వైరింగ్లో సమస్య తలెత్తడం వల్లే పొగలు వచ్చాయని ఈ అగ్ని ప్రమాద ఘటనపై పోలీస్ కేసు నమోదు చేసుకుని ప్ర ప్రధాన దర్యాప్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఇక హైదరాబాద్ జట్టు ఆటగాళ్ళందరూ కూడా ఇప్పుడు సురక్షితంగా వేరే హోటల్కి వెళ్ళడం జరిగిందనమాట. అయితే ఒకవేళ కనుక వాళ్ళు ఏ మాత్రం నిర్లక్ష్యంగా ఉన్నా కూడా ప్రాణ నష్టం అయితే జరిగి ఉండేది. అయితే ఇప్పుడు ఆ హోటల్ సిబ్బందికి సంబంధించి తగు జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలని చెప్తున్నారు.